వేదవతి ఇంట్లో ముక్కు పుడకను శౌర్యకు ఇవ్వాలని చెప్పి గురువుగారు ముక్కు పుడకకు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్య ముక్కు పుడక కోసం చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబులు కూడా ముక్కు పుడక కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమ్మ, ఇంతటితో ముక్కు పుడకకు పూజ చేయడం పూర్తయిపోయింది. మీ నుంచి మీ మనవరాలికి ఈ ముక్కు పుడక అందించాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి ముక్కు పుడకను తీసుకుని మీ మనవరాలికి పెట్టండి. ఇక పూజ గదిలోకి వెళ్ళేలా చేస్తాను అని గురువుగారు వేదవతికి చెప్తూ ఉంటారు. ఇక వేదవతి ముక్కు పుడకను తీసుకుంటుంది. శౌర్యకు పెట్టాలని శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇక నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. సుజాత కూడా ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆ సమయంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. ఆకాశంలో మెరుపులు ఉరుములు కనిపిస్తూ ఉంటాయి. నిహారిక అవనిని చూసి కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది. ఇక వేదవతి ముక్కు పుడకను శౌర్యకు పెట్టాలని శౌర్య ముక్కు వరకు తీసుకెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతి ముక్కు పుడకను శౌర్యకు పెట్టేస్తుందా, లేకపోతే అమ్మవారు వచ్చి అడ్డుకుంటుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.